శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం ఇంద్రకీలాద్రి Vijayawada శ్రీ అమ్మవారి దర్శనార్థం ఆలయానికి రాష్ట్ర గవర్నర్ వారి కార్యదర్శి ఎం హరి జవహర్ లాల్ కుటుంబ సభ్యులతో కలిసి విచ్చేశారు. వీరికి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి అమ్మవారి దర్శన భాగ్యాన్ని కల్పించారు. అనంతరం వీరికి వేద పండితులు వేదాశీర్వచనం చేయగా ఆలయ ఉప కార్యనిర్వహణాధికారి శ్రీ అమ్మవారి ప్రసాదం శేషవస్త్రం చిత్రపటాన్ని అందజేశారు.
విశ్వక్తేన మిత్రావరుణ బిభ్రదాగహీతిగిరితవిలోహిత నమస్తే అస్తు భగవః యాస్తే సహస్రగం హేతయోన్యమసాని సహస్రజోధిభూమ్యాం తేషాగం సహస్రయోజనే వధన్వాని తన్
నిద్రాణపరాయణే సర్వస్యాస్తి హరే దేవి నారాయణి నమోస్తుతే.
అక్షిపశుభవాదిత్యాయ
విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాజద్భవ ఆయురాజద్భవ.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. మహాకాళీ మహాలక్ష్మీ అనుగ్రహ సిద్ధిరస్తు. సమస్తకార్య విజయమస్తు.